ప్రాథమిక గ్రామర్ స్కూల్ ఐఐటి కాన్సెప్ట్ స్కూల్ విజ్ఞులైన తల్లిదండ్రులారా ఆలోచించండి మీ అబ్బాయి లేదా అమ్మాయి ఏ స్కూల్ నందు చదువుచున్నారు ఎన్ని సంవత్సరాలుగా చదువుతున్నారు ఇంగ్లీష్ మీడియం స్కూల్ నందు చదువుతున్నారా ఏ కార్పొరేట్ స్కూల్ నందు చదువుతున్నారు ఇంగ్లీష్ లో మాట్లాడగలుగుతున్నారా ఇంగ్లీష్ లో మాట్లాడలేకపోతే కారణం ఎవరు ఒక్కసారి ఆలోచించండి ఇంగ్లీష్ నందు చక్కగా మాట్లాడడం మీ కొరికైతే వెంటనే మీరు గౌతమి గ్రామర్ స్కూల్ నందు చేర్పించగలరు కరెస్పాండెంట్ పి రాజకేశవరెడ్డి దర్శి విచారంగంలో ఇరవై నాలుగు సంవత్సరాలు పూర్తి చేసుకొని ఇరవై సంవత్సరంలోకి అడుగుడుతూ సిల్వర్ జూబ్లీ జరుపుకోబోతున్న ఏకైక విద్యా సంస్థ గౌతమి గ్రామర్ స్కూల్ ఐఐటి కాన్సెప్ట్ స్కూల్ మరియు పిఆర్కేఆర్ మహిళా జూనియర్ కాలేజ్ దర్శి సెల్ డబల్ భూచేపల్లి కుటుంబాన్ని ఆదరించి తనను మరోమారు దర్శి ఎమ్మెల్యేగా గెలిపించిన దర్శి నియోజకవర్గ ప్రజలకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు అభిమానులకు ధన్యవాదాలు తెలియజేస్తున్నట్లు ఎమ్మెల్యే పేర్కొన్నారు ఎన్నికల ఫలితాల అనంతరం తొలిసారిగా దర్శికి విచ్చేసిన ఆయన స్థానిక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో జిల్లా పరిషత్ చైర్పర్సన్ శ్రీమతి బూచేపల్లి వెంకయ్యమ్మతో కలిసి శనివారం మీడియా సమావేశంలో మాట్లాడారు ముందుగా నియోజకవర్గ పరిధిలోని వివిధ మండలాల నుండి తరలివచ్చిన పార్టీ నాయకులు కార్యకర్తలతో శివప్రసాద్ రెడ్డి చర్చించారు నమస్కారం రాష్ట్ర స్థాయిలో దర్శిలో తొంభై ఒక్క పర్సెంటు పోలింగ్ చేసి ప్రజాస్వామ్యబద్ధంగా బద్ధంగా దర్శి ప్రజలందరూ కూడా అత్యధిక ఓట్లు వేసిన ప్రజలందరికీ మరీ నమస్కారాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద ప్రేమతో జగనన్న మీద అభిమానంతో బూచెపల్ సుబ్బాటు గారు మా నాన్నగారు అమ్మగారి మీద నమ్మకంతో గత ఇరవై సంవత్సరాల నుంచి ఈ ప్రాంతంలో అందుబాటులో ఉండి పేద ప్రజలందరి కోసం అనేక సందర్భాల్లో అందుబాటులో ఉన్నాం కాబట్టి మా మమ్మల్ని విశ్వసించి ఈ కాన్స్టిట్యున్సీలో బుచ్చేపల్లి కుటుంబాన్ని గెలిపించుకుంటే బాగుంటుంది జగన్ నాయకత్వంలో ప్రతి ఒక్కరు కూడా వైఎస్ఆర్సీపీ నాయకత్వలు కార్యకర్తలు కలిసిమెలిసి ప్రజలతో కలిసి నన్ను విజయం కోసం ప్రతి ఒక్కరు కష్టపడిన ప్రతి ఒక్క కార్యకర్త అందరికీ ప్రజలందరికీ మరీ మరి నమస్కారాలు ఈ విజయం దర్శీ ప్రజల విజయంగా భావిస్తున్నాడు ఎందుకంటే రాష్ట్రంలో మీరందరూ చూసే ఉంటారు రిజల్ట్స్ అన్ని విధాలుగా చూశారు జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడైనా పేద ప్రజల కోసం ఎస్సీ ఎస్సీ బీసీ బడుగు పలికిన వర్గాలందరి కోసం గతంలో ఏ ముఖ్యమంత్రి చేయని విధంగా పేద ప్రజల కోసం ఎన్నో సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టి ఆ పేద ప్రజల కోసం వాళ్ళ సొంత కుటుంబంలా భావించి అన్ని పథకాలు కూడా పేదవాళ్ళకు నేరుగా ఇస్తూ ఇన్ని పథకాలు ఇచ్చి ఇన్ని మంచి పనులు మంచి పనులు గతంలో ఏ ముఖ్యమంత్రి చేయని విధంగా ఎన్నో పథకాలు పేద ప్రజలు ప్రవేశపెట్టే మేమందరం ఉత్సాహంలో గవర్నమెంట్లో వస్తామనుకున్నాము కానీ ఎన్నో కారణాల వల్ల ఎలా జరిగిందో మాకు తెలియదు కానీ నిజంగా మేము గవర్నమెంట్లో రాలేకపోవడం నిజంగా చాలా బాధగా ఉంది జగన్మోహన్ గారిని మనం కలిసినప్పుడు కూడా నిజంగా జగన్మోహన్ గారు మన పేద ప్రజల కోసం ఎన్నో మంచి పనులు చేశాము ఏ కారణాల వల్ల మన గవర్నమెంట్ రాలేదని చెప్పేసి చాలా బాధగా ఉన్నారు మేము కూడా కార్యకర్తలందరూ ప్రజలందరూ కూడా బాధగా ఉన్నాము ఎందుకంటే ఇచ్చిన పథకాలు ఇచ్చిన మేలు ఎన్నో విధాలుగా గతంలో ఎప్పుడు చేయని విధంగా మనం చేసాము కానీ గవర్నమెంట్లో లేకపోవడం జరిగింది నిజంగా బాధ అనిపిస్తుంది పదవులు ఉన్నా పదవులు లేకపోయినా గవర్నమెంట్లో ఉన్నా లేకపోయినా ప్రతి ఒక్క కార్యకర్త కూడా సమన్వయం పాటించి మన కష్టపడి మన వంతు మనం పనిచేశాము ఇదే నియోజకానికి గతం నుంచి సేవలు చేస్తూ ఉన్నాము ఎప్పుడు కార్యకర్తలకు అందుబాటులో ఉంటాము ప్రతి ఒక్క కార్యకర్త కూడా సమన్వయం పాటించి గ్రామంలో ఎటువంటి అల్లర్లు జరగకుండా ప్రతి ఒక్కరు సమన్వయం పాటించవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము అదేవిధంగా రాజంపల్లిలో జరిగిన ఘటనలో రాజశేఖరు గారికి పెట్రోల్ పోసి తగలేయటం నిజంగా చాలా బాధగా ఉంది ఎందుకంటే రెండు వేల నాలుగు నుంచి రెండు వేల తొమ్మిది వరకు కులాలకి మతాలకి పార్టీలకు అతీతంగా రాజశేఖరు గారిని దైవంగా పూజించారు ఉమ్మడి రాష్ట్రంలో ఎందుకంటే రాజశేఖర్ గారి టైంలో ఇచ్చిన పథకాలన్నీ హామీలు ఇచ్చి హామీలు నెరవేర్చి ఎప్పుడూ లేని విధంగా రైతు రుణమాఫీ అన్ని హామీలు నెరవేర్చి రైతులందరికీ ఫ్రీ కరెంట్ ఇచ్చి ఈ రాష్ట్రంలో పేదవాళ్ళందరూ బాగుండాలని ఆరోగ్యశ్రీ పథకం పెట్టిన అటువంటి మహానుభావుడి మీద పెట్రోల్ బోర్డుస్ అందించడం నిజంగా చాలా బాధాకరంగా ఉంది ప్రజలందరూ గమనించాల్సిన అవసరం ఉంది ఎవరైనా ప్రతి పార్టీ వాళ్ళు వాళ్ళ నాయకులను పూజించుకుంటారు కానీ ఈ విధంగా గతంలో ఎప్పుడూ లేని విధంగా ఇటువంటి సంస్కృతిని దయచేసి ఆపాల్సిన కూర్చున్నాం ఎందుకంటే దర్శి నియోజకవర్గ ప్రజలందరూ ఎప్పుడూ ప్రశాంత వాతావరణం కోరుకుంటాం కాబట్టి దయచేసి ప్రజలందరూ కార్యకర్తలందరూ సమన్వయం పాటించి ఎటువంటి అల్లర్లు జరగకుండా ప్రతి ఒక్కరూ సమన్వయం పాటించాల్సిందిగా కోరుకుంటాము అదేవిధంగా దర్శి ప్రజలందరికీ వైఎస్ఆర్సీపీ నాయకులు కార్యకర్తలందరికీ హామీ ఇస్తున్నాము మేము మీకు ఎప్పుడు అందుబాటులో ఉండి ఏ చిన్న సమస్య ఉన్నా మీకు అందుబాటులో ఉండి మీకు ఏ సమస్యలు రాకుండా ఎప్పుడు మీకోసం పోరాడుతూ ఉంటాము ప్రతి ఒక్కరు కూడా సమన్వయం పాటించి ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయవలసిందిగా కోరుకుంటూ మరొకసారి ఈ విజయాన్ని కోసం కష్టపడిన వైఎస్ఆర్సీపీ నాయకులందరికీ కార్యకర్తలందరికీ మరికంగా ప్రజలందరికీ కూడా మరొకసారి నమస్కారం తెలియజేసుకుంటూ ఈ విజయం ప్రజా విజయంగా భావిస్తూ ప్రతి ఒక్కరికి దర్శన నియోజకంలో అందరికీ అందుబాటులో ఉంటామని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు లైక్ షేర్ సబ్స్క్రైబ్ అండ్ గెట్ నోటిఫికేషన్